హలో నమస్తే, welcome to VL Vantallu. ఈరోజు మన ఛానల్ నుంచి మనం ఫిష్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఫిష్ కర్రీని మనం కలిపి పెట్టుకుందామండి, తాలింపు వేయకుండా. ఫిష్ కర్రీని అయితే ఏదేమైనా అద్భుతంగా టేస్ట్ వచ్చేలాగైతే మీకు ఈరోజు నేను చేసి మీకు వీడియో పెడుతున్నాను. ఒకసారి చూసి దీన్ని మీరు ఫాలో అవ్వండి, మంచి టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ అయితే మాత్రం వదలకుండా అయితే తింటారండి. నేనైతే ఈ విధంగా మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. 2 ఉల్లిపాయలను అయితే కాల్చుకున్నానండి. ఒక కొబ్బరి ముక్కను కాల్చుకున్నాను. అల్లము, ఎల్లుల్లిపాయి, కొంచెం ధనియాలు ఒక స్పూను, 2 స్పూన్లు వేసుకున్నానండి ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, ఒక 15 వరకు మెంతులు వేసుకోండి. అల్లము, వెల్లుల్లిపాయి, ఒక అంగుళం అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయి, ఈ విధంగా అయితే మొత్తాన్ని అయితే పేస్ట్ చేసి పెట్టుకొని, ఇదిగోండి చేప ముక్కలు ఇలా కడిగి అయితే క్లీన్ చేసుకొని శుభ్రంగా రెడీ పెట్టుకోండి. ఇది కేజీన్నర చేపల వరకు అయితే ఉంటాయండి. మనం కలిపి పెట్టుకుందాం. మనం తాలింపు వేసుకోకుండా కలిపి పెట్టుకుంటే ఏ విధంగా టేస్ట్గా ఉంటుంది కర్రీ. అసలు చేపకూర అనేది కలిపి పెట్టుకుంటేనే దాని రుచి వస్తుందండి. ఒకసారి అయితే చూడండి. ఇప్పుడైతే నేను ఒక ఉల్లిపాయ, 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఆ 2 ఉల్లిపాయలను కూడా మంచిగా పేస్ట్ చేసి ఒక పాన్లో అయితే వేసుకున్నాను. మనం చూపించిన మసాలాలు ఉన్నాయి కదండి, ధనియాలు, జీలకర్ర, ఇవన్నీ, అల్లం వెల్లుల్లిపాయి, ఇవన్నీ పేస్ట్ అయితే ఈ పేస్ట్ని కూడా దీంట్లో యాడ్ చేద్దాం. మొత్తం అయితే యాడ్ చేసి ఒకసారి కలిపేసి చేప ముక్కలకు బాగా పట్టించి మనం కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. అది ఉల్లిపాయ మాత్రమే అండి, ఉల్లిపాయ పేస్టే. ఇది మాత్రం మనం చూపించిన మసాలాల పేస్ట్, మొత్తం అన్ని మసాలాలు ఒక పేస్టే అండి ఇది. ఈ పేస్ట్ అంతా వేసేసుకొని కారం ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు అయితే కారం వేసుకుందామండి. కారం కొంచెం ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. 4 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి కారం. ఇప్పుడు పసుపును కూడా కొంచెం పావు స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఆయిల్ వచ్చేసి 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పడుతుందండి చేపల కూరలో. ఎందుకంటే మన దగ్గర ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ముక్కలు మనం 5 వరకు వేసుకున్నాము. ఇప్పుడు చేప ముక్కలన్నింటిని కూడా యాడ్ చేసుకొని చేప ముక్కలకు బాగా పట్టేలాగైతే మనం కలుపుకుందామండి ముక్కల్ని. సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి మీకు తగినంత. నేనైతే ఒక టేబుల్ స్పూన్ అయితే వేసానండి మొదట, తర్వాత సరిపోతే అడ్జస్ట్ చేసుకుంటాను. బాగా పట్టించండి ముక్కలకి.
ఇంకొంచెం కారం వేస్తున్నానండి. ఇట్లా బాగా కలుపుకొని ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఆయిల్ ఏమైనా సరిపోతే మనం వేసిన ఆయిల్ అయితే సరిపోతుందండి మెజర్మెంట్. ఈ సమయంలో కొత్తిమీరని బాగా క్లీన్ చేసుకొని కొత్తిమీరని కూడా అయితే ఒక గుప్పుడు వరకు వేసేద్దామండి. కరివేపాకు వేద్దాము, పచ్చిమిరకాయలు వేద్దాము. పచ్చిమిరకాయలు ఒక 5 వరకు వేసాను. కొత్తిమీర ఒక 2 గుప్పుళ్ళు వేసానండి. కరివేపాకు కూడా ఒక గుప్పుడు వరకు వేసాను. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు వచ్చి 75 గ్రాముల వరకు చింతపండు అయితే పడుతుందండి. ఇదిగోండి ముందు నానబెట్టి పెట్టుకున్నాను ఒక 75 గ్రాముల వరకు. దాన్ని బాగా పిసికేసి ఆ జ్యూస్ని అయితే దీంట్లో కలిపిన చేపల్లో అయితే యాడ్ చేసుకుందామండి. మనం దీంట్లో తాలింపు ఏం పెట్టుకోకుండా ఇలా కలిపి పెట్టుకుంటే దాని టేస్ట్ అసలు అదిరిపోయిద్దండి. ఇదిగోండి ఒక టమాటాను తీసుకోండి. ఒక టమాటాను తీసుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ వేసుకోవచ్చు, కానీ వద్దండి, టేస్ట్ ఉండదు. ఇట్లా బాగా మెత్తగా పిసుకోండి టమాటాని. బాగా మన చేత్తోనే జ్యూస్ లాగా చేసేయాలండి. లేదు మనం మిక్సీలో వేసామనుకోండి అసలు టేస్ట్ అయితే మీకు అంత అనిపించదు. ఈ విధంగా వేసుకున్నట్లయితే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే ఇలా బాగా పిసికేసేసి జ్యూస్ వచ్చే వరకు అయితే పిసకండి. పిసికి ఆ టమాటాను, ఒక పెద్ద టమాటా అండి ఇది, ఆ టమాటాను యాడ్ చేసేసుకోండి. చింతపండు పులుసు అయితే 75 గ్రామ్స్ వరకు కూడా బాగా పిండేసేసి ముక్కలు మునిగే వరకు కూడా వాటర్ అయితే పోసుకోండి. ముక్కలు అయితే మునగాలండి. మనకి పులుసు అయితే ఉండాలి కదా చేపల కూరకి. ఇది ఇగురు కాదు, పులుసు. ఎంతమందికైనా సర్దేయచ్చండి ఈ పులుసు అయితే. మీరు ఈ పులుసుతోనే తినేయచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది పులుసు మీకు. ఇలా మీరు చింతపండు నీళ్ళని ఇలా పోసేసుకోండి. చేప ముక్కలు మాత్రం ఒక కేజీన్నర, ఎగ్జాక్ట్లీ కేజీన్నర ఉన్నాయండి. మంచి చేప అండి ఇది. మంచి బతికున్న చేపలని ముక్కలు కోసి తీసుకొచ్చాము. ఇది ఒక శీలవతి అనేది పేరు ఉంటుందండి వీటికి. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ కర్రీ. ఇట్లా మీరు శుభ్రంగా కలుపుకొని కారం కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఏమన్నా మనం వేసింది అయితే మాత్రం 4 టేబుల్ స్పూన్ల కారం వరకు వేసామండి. ఇప్పుడు ఇంకా వాటర్ అయితే పోసుకోండి, బాగా మునగాలి ముక్కలు. స్టవ్ మీద ఇప్పుడు మీరు ఒక 10 నిమిషాలు మాత్రం హై ఫ్లేమ్ మీద అయితే ఉడకాలండి. ఆ తర్వాత మీరు మీడియం ఫ్లేమ్ మీద కానీ సిమ్లో కానీ పెట్టేసేసుకోండి. ఇట్లా మొత్తాన్ని బాగా కలపండి. ఇప్పుడు మనం అన్నీ చూసుకోవచ్చండి. ఉప్పు, కారం మీకు ఏం సరిపోకపోయినా కూడా చాలామంది ఎక్కువ తినేవాళ్ళు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఉప్పు తక్కువ తినేవాళ్ళు ఉంటారు, కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఏమైనా కావాలంటే పోసుకోండి. కొంచెం ఆయిల్ కూడా ఏమైనా పడితే పోసుకోండి. ఇట్లా అయితే కలుపుకొని మీరు పెట్టుకొని చక్కగా హై ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు, ఒక 15 నిమిషాలు లో ఫ్లేమ్ మీద చాలండి, సరిపోతుంది. ఈ టైం చాలా త్వరగా అయిపోతుందండి ఈ చేపల కూర. ఇది రాత్రి వండి పెట్టుకొని మార్నింగ్ తిన్నారంటే మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే ఉప్పు అడ్జస్ట్ చేస్తున్నాను. ఇలా కలిపి పెట్టుకున్న కూరలు చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు మీరు స్టవ్ మీద పెట్టేసేయండి దీన్ని. ఒక 10 నిమిషాల వరకు కూడా హై ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. చూసారు కదా, ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉండి ఫిష్ పులుసు రెడీ అయిపోతుందండి. ఈ విధంగా చేసుకున్నారంటే అద్భుతమైన టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఒక్క ముద్ద కూడా వదలకుండా అన్నం తింటారు. మీరైతే కూరను కూడా కొంచెం కూడా పడేయకుండా అయితే తింటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ అయితే బంద్ చేసేసామండి. అర్ధ గంట లోపల మీకు 25 మినిట్స్లో మీకు కర్రీ రెడీ అయిపోయిందండి. కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉండి కర్రీ. ఈ విధంగా మీరు కూడా చేసుకొని ఏ విధంగా వచ్చింది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి. లాస్ట్లో అయితే నూనె ఇలా పైకి తేలింది అంటే మీకు కర్రీ రెడీ అయిపోయినట్టే లెక్కండి. నూనె పైకి తేలంగానే మీరు స్టవ్ను బంద్ చేసుకోవచ్చండి. ఎందుకంటే తక్కువ టైంలోనే చేపల కూర అయితే ఉడుకుతుందండి, ఎక్కువ టైం అయితే పట్టదు. Thank you watching my video.